జగన్మోహన్ రెడ్డి చేసే కార్యక్రమం ఏంటంటే పది రూపాయలు ఇచ్చి వంద రూపాయలు దోచుకోవడం నేను ఇచ్చిన కార్యక్రమం పది రూపాయలు ఇచ్చి ఇంకా అవసరమే పదహైదు రూపాయలు ఇచ్చి వంద రూపాయలు సంపాదించే మార్గం మీకు చూపిస్తా వంద రూపాయలు సంపాదిస్తే అక్కడి నుంచి వెయ్యి రూపాయలు సంపాదించడం పెద్ద కష్టం కాదు తెలివి కొంతమంది సొత్తే కాదు ఆ విషయం మీరు గుర్తు పెట్టుకోవాలి మొట్టమొదటిసారి అనిపిస్తుంది పది రూపాయలు సంపాదిస్తే పది రూపాయలు వంద రూపాయలు సంపాదిస్తుంది ఒకప్పుడు శారీరకంగా కష్టపడేవాళ్ళం ఇప్పుడు శారీరకంగా అవసరంలా అందరికీ సెల్ ఫోన్లు వచ్చేసాయి మిమ్మల్ని చూస్తున్న అప్పటి నుంచి నాతో మాటలు నా మాటలు వింటూనే ఉన్నారు కొంతమంది అవసరం అయితే ఇక్కడ నుంచి లైవ్ పెడుతున్నారు మీ ఇంటికో లేవంటే మీ ఆడవాళ్ళకో లేదంటే మీ పిల్లలకో వినిపిస్తున్నారు కొంతమంది అయితే మీ ఇంట్లో ఏం జరిగేదో మళ్ళా మీరు మానిటర్ చేసుకుంటున్నారు అంటే వర్చువల్ వరల్డ్ గా తయారైన ప్రపంచం అంతా పనులన్నీ రియల్ టైమ్ లో సమీక్ష చేసుకునే పరిస్థితికి వచ్చేసాం అందుకే నేను ఆలోచించేది ఈరోజు నేను చేసిన పని మీరు ఒక్కసారి ఆలోచిస్తే ఇరవై ఐదు సంవత్సరాల కంటే ముందేసిన ఫౌండేషన్ హైదరాబాద్ ఒక నమూనా హైయెస్ట్ పర్ క్యాపిటల్ ఇన్కమ్ దేశంలోనే ఐటీ మీ ఊర్లో పిల్లలు చాలా మంది ఉంటారు మీ కుటుంబాల్లో ఉంటారు అతనికి మీ ఊర్లో ఉండే వాళ్ళకి వ్యత్యాసం చూడండి ప్రపంచంలోనే ఎక్కువ ఆదాయం సంపాదించే వాళ్ళు ఎవరంటే తెలుగు జాతి దానికి కారణం తెలుగుదేశం పార్టీ ఆ రోజు వేసిన ఫౌండేషన్ ఇప్పుడు నా ఆలోచన ఒకటి అది కొంతమందిని చేయగలిగాం ప్రతి ఒక్క వ్యక్తిని పేదరికం ఎందుకు పైకి దేకూడదు అది చేయడం కోసమే పీ ఫోర్ ఫార్ములా పి త్రీ అనేది పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అనేది సంపద సృష్టించడానికి పనిచేసింది పబ్లిక్ ప్రైవేట్ పీపుల్స్ పార్టిసిపేషన్ అనేది ప్రతి ఒక్క వ్యక్తిని సంపదగా సంపద సృష్టించడానికి ప్రజలే ఆస్తిగానే పరిగణిస్తున్నా ఇంట్లో ఐదు మంది ఉన్నారు వాళ్ళకు భూములు లేవు ఈ ఐదు మంది ఆస్తిగా పరిగణించి ఆదాయం నెట్టి పెంచాలని ఆలోచిస్తున్నా అది సాధ్యమని నిరూపిస్తాం అందుకనే నేను మిమ్మల్ని అందరూ ఒకటే కోరుతున్నా నా ప్రాధాన్యత పేదరిక నిర్మూలనలో కూడా మొట్టమొదటి ప్రాధాన్యత మొట్టమొదటిగా ఈ వెనుకబడిన వర్గాలను పైకి తేవడమే నా లక్ష్యం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా